కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావాలి అని ఎవరు మాట్లాడలేండి. మీ ఫ్రెండ్ హరిరామ జోగయ్య ఈ పాటికి లెటర్స్ రాయాలి కదా, మా అంచనాలు ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు? నా ప్రశ్న అది.
హ్మ్.
ఎవరైతే మీడియాలో చాలా రకరకాల కథనాలు చాలా చెప్పారో, అంచనాలు చెప్పారో, జోస్యాలు చెప్పారో, లేకపోతే చాలా రకరకాల పలుకులు వినిపించారో వాళ్ళందరూ కొంచెం విశ్రాంతి తీసుకోవడమే నాకు కొంచెం విరామం ప్రకటించడం కొంచెం ఇదే అనిపిస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆ సందర్భం తీసుకొచ్చారు కాబట్టి రెగ్యులర్‌గా ఉన్న వాళ్ళలోని ఆయన <laughs> ఆ!
రాశాడా మీకు ఏమన్నా స్పెషల్గా?
ముద్రగడ గారిది ఒక లేఖ ఒకటి బాగా వైరల్ అవుతున్నది సార్. చదివారా మీరు ఆ లేఖని?
లేదు, నేను చదువు
ఆయనకేదో మహోత్సవం ఒకటి పంపించారు.
ఓకే నేను చదవలేదు.
ముద్రగడ గారికి ఆహ్, నామకరణ మహోత్సవం.
ఓ పేరు మా ఓకే
నామకరణ మహోత్సవం పాంప్లెంట్లు పంపించి అది విపరీతంగా వైరల్ చేస్తున్నారు.
ఓకే
అందులో ఉన్న సారాంశం ఏంటంటే నూతన నామకరణ మహోత్సవం.
ఓకే
కాపు సోదర సోదరీమణులందరికీ ప్రత్యేక ఆహ్వానం రండి. మంగళవారం జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుండి కిర్లంపూడి, తూర్పుగోదావరి, ఆంధ్రప్రదేశ్. ఏమండి మరి రెండు వే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించిన తరువాత తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని మాట ఇచ్చిన పెద్దాయన అతని మాటపై నిలబడతారని మాకు నమ్మకం ఉందండి.
బాబు
కావున అందరూ వచ్చి ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా మా ప్రార్థన. గమనిక, మీ ఉప్మా కాఫీలు మీరే తెచ్చుకోవాలండి.
ఓకే. ఇప్పుడు నేను ఇక్కడ పాయింట్ అడుగుతా, చిన్నది ఆసక్తికరంగా ఉంది.
<laughs>
ఓకే, జన సైనికులు చాలా తెలివితేటలతో రాశారు.
ఉమ్.
ఆయన ఆ రోజు ప్రతిజ్ఞ చేశాడు, యా ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఓకే.
అది మా వాళ్ళు వేస్తారు అది. ఆ.
ఇప్పుడు ఒకవేళ కాపు నాయకుడుగా ఉన్న ముద్రగడ పద్మనాభం ఆ రోజు నేను పద్మనాభరెడ్డి అని అన్నానని అన్నాడు అనుకుందాం, దాన్ని అంత ఉత్సాహంగా అమలు జరపాల్సిన అవసరం జన సైనికులకు ఎందుకుందని నేను అడుగుతున్నా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇప్పుడన్నా మీరు ఏమన్నా ఆలోచించుకుంటారా, అది వేరే పేరు మార్చుకోదలుచుకున్నా ఈ వేరే ఇది కాకుండా చేస్తారని అడిగే బదులు పవన్ కళ్యాణ్ కంటే కూడా వాళ్ళు ముద్రగడ మాట ఎక్కువగా గౌరవిస్తున్నట్టుగాను దాన్ని ఆయన అలా పెట్టుకోవడం అనేది చాలా ఉత్సాహంగా.
అవును. అంటే ఇది కొంత కాపు నాయకులు రాశారండి, జనసేన వాళ్ళు కాదు.
ఓకే మీరు సార్ సరే ఇంక వాళ్ళే ఇది కాదు కుడి ఎడమ అదే కుడి చేయి ఏదో అన్నట్టుగా అది అది నా పాయింట్ ఏమంటే ఆయన ఆయన అపహాస్యం చేయడం ఆక్షేపించడం ఓకే, డెఫినెట్గా పార్టీలు అన్న తర్వాత చేసుకుంటే.
కొంతమంది ఆయన మీద వ్యతిరేకంగా ఉన్న కాపు నాయకులు కొంతమంది. అవును. ఉమ్.
కానీ ఇది మీరన్న మీరన్న కుల సామాజిక తరగతి కులం అని ఎందుకు అనడం లేదు, సామాజిక వర్గం అనడం ఇంకా పెద్ద పదం, ఇంక దానికంటే ఎక్కువైపోయింది ఇది.
ఉమ్. సామాజిక తరగతి.
సో ఈ వర్గం చేయాల్సిన ఉత్సవం ఆ పేరు ఆ నామకరణానికి వీళ్ళు ఎందుకు అంత ఉత్సాహపడుతున్నారో నాకైతే ఆశ్చర్యమే. ఆయన మీద పొలిటికల్గా ఒక దెబ్బగా ఒక ఝలక్ కోసం చేస్తున్నట్టున్నారు. నాలుగో తారీఖు మాట చూద్దాం మరి.
సార్ వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ విషయంలో కొద్దిగా తొందరపడ్డారు అనుకోవచ్చండి.
సరే
రెడ్డి మార్చుకోవడం అంత అవసరం లేదేమో కదా.
నిజంగా ఆయన ఎందుకు అన్నాడో తెలియదు.
కొద్దిగా కొద్దిగా ఇబ్బందే కదా ఈసారి.
దాని మీద దాని మీద మనం ఆ రోజు మాట్లాడాము.
ఒకవేళ అక్కడ ఏమైనా తేడా జరిగితే ఇబ్బంది పడతారు కదా, లైఫ్ లాంగ్ ఇంకా అది మొయ్యాలి.
యా సార్, జనానికి ఏం పని లేదంటారా? ఎవరెవరు అనేక మాట్లాడాలు, తప్పులు ఒప్పులు కింద పడ్డాలు. ఇప్పుడు ఇప్పుడు ఈ పెద్ద మనుషులు, ఇప్పుడు అన్ని పార్టీల నాయకులు అనేక దశలు అనేక పొరపాట్లు చేశారు.
ఆహా కదా, సామాజిక వర్గంలో ట్రోల్ అవుతారు.
ఫ్యాక్స్ పా ఫాక్స్ పాస్ అంటారు. అది అన్నాడు ఆయన ఒక ఊపులో. ఆయన ఇప్పటికి ఎన్ని దశ సర్దుకున్నాడు, ఎన్ని వెనక్కు మారాడు. అందుకనే మాట తప్పను మడమ తిప్పనని నాయకులు చెప్తుంటారు.
అవును
అసలు మడమ తిప్పకుండా మానవుడు నడ కదలికే లేదు మనిషికి. మనం వంద సార్లు ముందుకు వెళ్తాం, రెండు వందల సార్లు వెనక్కి వెళ్తాం. అసలు దిద్దుకోకపోతే మనిషే లేడు కదా.
అవును.
మాట తప్పడం వేరు, మాట తప్పడం అంటే స్పిరిట్. చూద్దాం మరి ఆయన ఆయన ఐచ్ఛికంగా వచ్చి వేరే ఏదైనా చేస్తాడా, లేదు మీరు కూడా దాన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తారా, చూద్దాం.
సార్ ఏంటి సిఏ
కానీ ఎంత మెజారిటీ వస్తుందన్న దాని మీద మటుకు రకరకాల కథనాలు ఉన్నాయి.
మీ అంచనా ఏంటి సార్, ఎంత మెజారిటీ వస్తుంది?
మీరే చెప్పాలి, ఇంకా నాకు తెలీదు.
మీకు తెలుసు, మీరు తెలిసే చెప్పరు అన్నీని.
పదివేలు అదేం కాదు, అదేం కాదు.
కాదు మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ జస్ట్ మీకేమైనా ఎవరైనా మాట్లాడితే ఎంత రావచ్చు అని ఏవో ఇన్పుట్స్ ఉంటాయి కదా.
రకరకాల ఐదు వేల నుంచి ఇరవై వేల వరకు చెప్తున్నారు రకరకాలు.
ఓకే, ఎవరికండి?
పవన్ కళ్యాణ్ ఐదు నుంచి ఇరవై వేలు అన్నాడు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారికి ఇరవై వేలు వచ్చేవారు, మ్యాక్సిమం ఇరవై వేలు. ఓకే.
ఇప్పుడు ఇక అయిపోయింది కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చు. ఇంకోటి కదా, ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అక్కడ ఆయన రాకపోతే that will be a major development కదా. ఇప్పుడు జగన్ అనేక విధాల దాని మీద ఫోకస్ పెట్టారు, పదవి కూడా ఆఫర్ చేశారు.
అవును
కుప్పంలో జగన్ చంద్రబాబును ఓడిస్తేనేమో ఆయనకు మంత్రి పదవి, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఓడిస్తే ఉప ముఖ్యమంత్రి పదవి అని.
అవును.
ఇవన్నీ ప్రజలు ఆయనకు ముఖ్యమంత్రి పదవి మళ్ళీ ఇస్తే కాబట్టి సీరియస్ ఛాలెంజ్ ఉంది, చూద్దాం మరి. కానీ నాగబాబు అయితే ఒక మాట ఎందుకు అన్నాడో కానీ మెజారిటీ ఎంత అనేది ముఖ్యం కాదని ఒక మాట అయితే అన్నాడు. అది సీట్ల గురించి అని కొంతమంది అంటారు, ఈ మెజారిటీ గురించి అని ఒక మాట అంటారు. ఒక ఒకటైతే నిజం, జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయనేది ఎట్లా ఉన్నా యంత్రాంగ పరంగా ఆ వనరుల పరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది అనే ఒక అంశం అయితే అందరూ ఒప్పుకుంటున్నారు.
మొదటి నుంచి అంతే కదా సార్ పార్టీ ఆవిరి పార్టీ రెండు వేల పంతొమ్మిది కూడా అంతే, వనరుల లోపమే.
మొదటి నుంచి ఎప్పుడు మొదటి నుంచే కాదండి, ప మీరు పదేళ్ళు అయిపోయి పదిహేను ఏళ్ళు అయిపోయినా కానీ ఇంకా మొదటి నుంచి అనే మాటగా తగ్గుతుంటుంది దాని వెయిట్.
అంటే ఎవరిస్తారు సార్ ఇప్పుడు ఫండింగ్ తక్కువ కదా వాళ్ళకి ఇచ్చేది.
ఇప్పుడు ఐదేళ్ళప్పుడు మీరు తెచ్చుకో, మీ మీరు వనరులు అయితే సమకూర్చుకోవాలి కదా. రెండోది మాట్లాడితే ఎవరు వద్దు నేనే ఇస్తానంటే ఒక ఆయన ఆయన సినిమాలు చేయడానికి ఆ టైము ఆ డబ్బులతోనే నడిచి ఆర్థిక వనరులు మీరు ప్రజల దగ్గర మీ అభిమానులు అంతమంది ఉన్నారు, మీరు తెచ్చుకోవచ్చు కదా.
అవును
తలా ఎవరు వద్దంటారు, ఓకే నా పని కాదనుకోండి. అది యంత్రాంగం, కార్యకర్తలు ఎవరు సమన్వయం చేసుకుంటారు, యంత్రాంగాన్ని పెంచుకోవడం చాలా అవసరం అండి.
అవును.
లేకపోతే వేరే పార్టీలు ఎక్కువ రోజులు ఇది కానీ అది అది ముఖ్యం, నేర్చుకుంటే చాలా మంచిది.
ఓకే.
ఇంకోటి ఏమో ఛాలెంజెస్ కూడా వచ్చాయి కదా. ఇప్పుడు ముద్రగడ ఇలా అన్నాడని ఆయన చాలా అంటున్నారు, కానీ ప్రత్యర్థులు మీ కుల మీ పార్టీలో అందరు వీళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు లేరు. అది కాస్త ఇంక్లూజివ్ టీం కావాల్సిన అవసరం ఉంది జనసేనకు, ఇంక్లూజివ్ అందరినీ కలుపుకునే టీం కావాలి అనే ఉంది. మరి ఎలా చేస్తాడో చూద్దాం, కేంద్రం రాష్ట్రం ఎన్నికలయ్యాక.
సార్, మోదీ గారు చేసిన సిఏఏ చట్టంపై వ్యాఖ్యలు, మరొకటి పీఓకేని స్వాధీనం చేసుకుంటున్నామన్న అమిత్ షా, భారత్లో పీఓకే అంతర్భాగమే అని, దీన్ని ఏ రకంగా చూసుకోవాలి? ఇది ఎన్నికల స్టంటేనా?
సిఏఏ చట్టం ఇంకా వాళ్ళు ఏమి దాని ప్రజలైతే దానికి ఏమి లేరు, అందుకని చాలా పిల్లి మొగ్గలేసి అవన్నీ చేస్తున్నారు. ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు, ఇవన్నీ మాట్లాడినవన్నీ ఇప్పుడు లేదంటున్నారు. కానీ పీఓకే ఎందుకు మాట్లాడుతున్నారు? అవి ఆదరించలేదు కాబట్టి. మళ్ళీ కుహనా ఇప్పుడు ఇందాక చెప్పే కదా, కార్గిల్ యుద్ధం దగ్గర నుంచి, పుల్వామా దాడి దగ్గర నుంచి, సర్జికల్ స్ట్రైక్స్ దగ్గర నుంచి ఎంతసేపటికి భారతదేశానికి ఏదో వచ్చిందనేది కల్పించి ప్రజల్లో ఒక దే ఇదేది ఫె ఫెర్వర్, ఒక దేశభక్తి అనే దాన్ని ఒక సృష్టించాలి, అప్పుడు వస్తుందని.
అవును.
పీఓకేని స్వాధీనం చేసుకోవడం అంత సులభంగా ఏం జరగదు.